మన ఇంటి దగ్గర ఉంటే పొద్దున్న లేచి మన పనిలో మనం బిజీగా ఉంటాం. ఇలా బయటకు వచ్చామంటే మాత్రం ఎక్కలేని బద్ధకం మన దగ్గర ఉంటుంది అనమాట. మేడం గారి ఇంటి దగ్గర ఉంటే 7 గంటలు లేచిపోతారు. ఇప్పుడు టైం 9 అవుతుంది, అయినా సరే ఇంకా లేగలేదు. కానీ చలి మాత్రం ఒక రేంజ్లో ఉందన్నమాట. ఈరోజు రిపబ్లిక్ డే అనమాట. కాకపోతే మరి ఈరోజు మరి బామ్మ తెచ్చాడని బావ మరి ముక్క తేడానికి కక్క తేడానికి ఉండదు కదా. ఎందుకంటే మరి ఈరోజు చికెను, మటన్, ఫిష్, ప్రాన్ ఇలాంటివి ఏమి దొరకవు అనమాట అండి. అందుకని చెప్పే అడ్వాన్స్డ్గా మా బావగారు నిన్న తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. చికెన్ తెచ్చేసారట. ఇవాళ దొరకదు కదా, ముక్క లేకపోతే మరి బామ్మది మాట వస్తుంది కదా, అందుకని చెప్పేసి బాగా తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేశారు.
అలా ఉండాలి.
ఏంటండి ఇవాళ స్పెషల్?
పైకి ఎక్కి వార్నింగ్ ఎవరు, పైకి ఎక్కి వార్నింగ్ ఎవరు అంటే నాలుగు సార్లు ఇస్తే ఐదోసారి మనకనే
గారెలు ఏముంటాయి? చికెన్ అక్కడ ఉంది, అమ్మ దగ్గర ఉంది.
ఇది
బాగా పెట్టేస్తానంటే
ఎల్లో కవర్ మార్కు పడుతుంది.
మీరిద్దరు వేసుకోండి.
అన్ని గారెలు ఎందుకే? అన్ని గారెలు ఎందుకు?
ఇంక చెప్తుంది కదా అని అక్క అందాక ఎట్టాను, అవి వేడిగా వేస్తాను అన్నాను.
చాలు చాలు
దామా నువ్వు
దాబుజీ చాలు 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 చాలు.
కలర్ కలర్ ఇస్తాను ఇస్తాను. మేడ మీద శుభ్రం తోలుతుంది పొద్దున మాటలు నీళ్ళు కాసినాక మళ్ళీ
రాత్రి నుంచి మిస్ అయిన నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3, నెంబర్ 4 బయటికి వెళ్ళింది.
ఎవరుగా?
ఆ కళ్ళ కాటికేటి ఎలా ఉంది? చంద్రముఖిలో ఎలాగ ఉంది కాటిక.
ఇది కింద అంటుకుపోయింది,
అనందే విజయ్
రెప్పగా అంటుకుపోయింది.
తిన్నా ఇంకా
వద్దా?
రూపాయలు కుప్పలు వేసి బిస్కెట్ ఇచ్చారు. 3 రూపాయలు బిస్కెట్.
పెడితే
వేదిక పెట్టేసానంట.
అరే వీడియోలు పెడుతున్నావా?
చేస్తున్నానండి, ఈసారి నుంచి పెడతాను.
రేపు పొద్దున్న.
ఇంకో దా రండి బుజ్జి,
మళ్ళీ దానికే ఇవ్వకండి, ఆల్రెడీ నాకు వేస్తుంది ఇందాక రౌండ్. మళ్ళీ ఇప్పుడు మీరు ఫ్రిడ్జ్ లో పెట్టమంటే అదే తింటది అది.
అసిత గారు, అసిత గారు ఏమండి మాట్లాడండి,
తినండి మీరు. ఎవరు తినేయాలి మీ పెద్ద అబ్బాయి కోసం.
చెప్పండి,
ఏదైనా పాట పాడండి.
మాకేం రాదు.
అసలు హ్యాండ్ బ్యాగ్ ఇలాగే.
పిత్తడం వచ్చా? పిత్తడం వెళ్ళిపోతుంది కదా మా అమ్మకో పిత్తడి పిత్తే అమ్మ.
చీ బాబు వద్దు బాబాయ్.
మీరు అప్పుడే వెళ్ళరు కదా.
ఇప్పుడు అప్పుడే వెళ్ళరు కదా, ఇందాక నుండి అది అదే అంటుంది, ఇప్పుడు అప్పుడే వెళ్ళరు కదా.
నీ వంతు నేను ఇచ్చాను హర్షి, నీ వంతు నేను ఇచ్చానా?
చాలా బాగుందిలే. ఇచ్చేనా అంటే ఇచ్చేస్తారు ఇద్దరు కూడా. ఈవిడ కూడా అలాగే అంటది, ఇచ్చేనా అంటది.
ఇందాక రేపు మళ్ళీ ప్రోగ్రామ్ ఏదో ఉన్నదంట, ఐస్ క్రీమ్ ఇప్పుడు ఇప్పిస్తే తుమ్ముకుంటూ ఉంటది, రేపు ప్రోగ్రామ్ ఆగిపోతుంది.
అమ్మా నీకు నిన్న నుంచి చెబుతున్నాను కదా, ఈ 2 రోజులు తగ్గించుకోమ్మా. నీకు ఒకసారి స్టేజ్ మీద అవమానం జరగాలి, అప్పుడు దాకా నువ్వు మారవు.
చెప్పండి హర్ష గారు, మా వ్యూవర్స్కి మీ వ్యూవర్స్కి. అవును, నీకు చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు కదా. చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
అన్నయ్య కొంచెం ఏర్పడిపోయింది.
ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఈ వీడియో తర్వాత నాది గజ్జల పూజ వీడియో వచ్చింది. ఆ వీడియోలో నేను ఎలా డాన్స్ చేశానో మీరు కామెంట్స్ లో చెప్పండి.
ఏమని చెప్పాలా? బాగా చేయలేదని చెప్పాలా?
అలా కాదు, కాదమ్మా,
ఎలా చేస్తే అలా చెప్పండి.
అదే బాగా చేయలేదని చెప్పండి.
నేను కూచిపూడి నేర్చుకుంటున్నానండి అని ముందు నువ్వు చెప్పాల్సింది చెప్పాలి కదా. మీద అవగాహన ఉన్నవాళ్ళు గజ్జలి పూజ అనుకుంటారు, తెలియని వాళ్ళకి ఆ అవగాహన ముందు చెప్పాలి కదా.
తెలియని వాళ్ళకి ఏమనుకుంటారు, గజ్జి వచ్చిందేమో దీనికి, గజ్జి పోవడానికి గజ్జి పూజ చేయించారేమో అనుకుంటారు.
నేను
నేను కూచిపూడి నేర్చుకుంటున్నానండి,
ఓకే, నేను చెప్తాను.
కాదు,
స్టార్ట్ చేయి. నేను కూచిపూడి నేర్చుకుంటున్నాను. ఈ వీడియో తర్వాత నాది కూచిపూడి గజ్జల పూజ వీడియో వచ్చింది. ఆ వీడియో చూసి మీ అందరూ నేను ఎలా చేశానో కామెంట్స్ లో చెప్పండి.
కుదరలేదు.
నిజంగా చెప్పండి, బాగా చేయలేదని మాత్రం చెప్పండి
డ్యాన్స్ ఎలా చేసాను
నేను కూచిపూడి నేర్చుకుంటున్నాను, ఫస్ట్ పాయింట్.
అంతే.
మా గురువు గారు నాకు గజ్జలు పూజ చేయించి గజ్జలు కట్టారు. ఫస్ట్ టైం నేను గజ్జలు కట్టుకున్న తర్వాత డ్యాన్స్ చేశాను.
డాడీ, నాకు కొన్ని పాయింట్లు గుర్తుండవు.
ఇది మరి 1 by 1 చెప్పుకోవాలి.
నేను ఏదో నా నోటికి వచ్చినా చెప్తున్నా.
సర్లే ఈసారి వదిలే.
మళ్ళీ చెప్పనా?
చెప్పు.
నేను కూచిపూడి నేర్చుకుంటున్నా. మా గురువు గారు నాకు గజ్జ పూజ చేశారు. మీరు ఈ తర్వాత వచ్చే వీడియో నాది గజ్జల పూజ వీడియో వచ్చింది. అది చూసి నేను ఎలా చేశానో కామెంట్స్లో చెప్పండి.
అంతే, పాఠం అప్పచెప్పినట్టు అంతే.
చెప్పండి.
సరే,
మనం వ్యూవర్స్కి కొన్ని డౌట్లు ఉన్నాయి హర్షి. అమ్మమ్మనే కోళ్ళు కొట్టి తరిమేసిందని ఒకటి.
అమ్మమ్మని
ఏ
నేనైతే కరెక్ట్గా చెబుతా.
<laughs>
మర్డర్ ప్లాన్ చేసినాను ఒకటి.
ఏంటి ఏంటి చెప్పు. అమ్మమ్మని
అమ్మమ్మ కనబడతలేదంటే వీడియోలోని కోళ్ళు కొట్టి తరిమేసిందా అని అడుగుతున్నారే, ఏం చెప్తావు నువ్వు?
మా అమ్మమ్మ మేము మొన్న షిరిడి వెళ్ళాం 2వ తారీఖున, జనవరి 2వ తారీఖున. మా అమ్మమ్మ వచ్చింది. మా అమ్మమ్మ సంక్రాంతి సెలవులకి ఇక్కడే ఉంది అని చెప్తాను.
అలాగే నాన్నగారు చెప్పమన్నారా? <laughs> ఆహా.
కాదు, మా అమ్మమ్మ వచ్చింది.
ఇక్కడ ఉండొచ్చుకున్నది 20 రోజులు. అది ఇప్పుడు వాళ్ళ మాయ వచ్చి తీసుకుని వెళ్తున్నాడు.
నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి?
నెక్స్ట్ క్వశ్చనా?
బాగా చెప్తలేదంట.
చాలా మంది అడుగుతున్నారు మీ అమ్మగారితో వంటల వీడియో చేస్తలేదండి అని అడుగుతున్నారు అనమాట. అసలు మీరు వీడియోలే చేస్తలేదు, ఆ పచ్చళ్ళు తప్ప.
మా మామయ్య వాళ్ళకి టైం ఉండట్లేదు.
మరి వచ్చి మీరు కొంచెం సాయం చేయొచ్చు కదండి.
నాకు స్కూల్ ఉంది, ఎగ్జామ్స్ ఎల్లుండి నుంచి.
డాన్స్ ప్రోగ్రామ్కి వెళ్ళాక స్కూల్ లేదేమో.
డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి చాలా వచ్చినాయి. కాబట్టి నాకు టైం ఉండట్లా ఇంటికి రావడానికి కూడా.
అందుకే కాకినాడ కూడా రావడం మానేసింది.
సెలవులకి రావట్లేదు, పండక్కి రావట్లేదు.
అడిగితే ఆరోగ్యం మా బుజ్జక్క చేతిలోనే ఉంది, మా అమ్మమ్మ ఆరోగ్యం చెబుతాం, లేదంటే వాళ్ళు నచ్చింది ఊహించుకుంటారు. అలాంటి తమిళ క్రియేట్ చేయాలి కదా నా జీవితాలతో ఆటలాడుకోవాలి.
హర్షిత గారు, త్వరలో మీరు విజయవాడలో పచ్చళ్ళు మీ మాయ గారికి సంబంధించిన నాన్ వెజ్ పికిల్ షాపు విజయవాడలో పెడుతున్నారని రూమర్లు వస్తున్నాయి.
మా మామయ్య గారు ప్లాన్ చేద్దామని చూస్తున్నారు.
గాడు కాదు గారు.
మా మామయ్య.
మా చెప్పు, మా మామయ్య గాడే. ఐస్ క్రీమ్ తినదు కదా, నోరు తిరుగుతలేదు.
మా మామయ్య గారు.
దానికి తెలుగుదేనా జరగదు.
మా మామయ్య గారు అన్నప్పుడు గారు.
మా మామయ్య గారు ఇక్కడ ప్లాన్ చేద్దామని చూస్తున్నారు.
అయితే మనం చదువు మానేసి పచ్చళ్ళు కూర్చుంటా.
ఆహా, మా అన్న మీరు చేస్తూ ఉంటా, నేను స్కూల్కి వెళ్ళిపోయి మళ్ళీ వస్తా.
కావాల్సినప్పుడల్లా గరిటె పచ్చడి తీసి తినేది కానీ
ఎందులో?
షాప్లో అది. యారే కోయ్ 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 ఏయ్
కైకోయా.
అదే సాంగ్ అంటే.
ఏయ్ డాన్స్ ఏయ్.
ఆ కొబ్బరి నీళ్ళు ఎవరో ఒకరు మనిషి కొన్ని తాగేయండి, అలా ఉండిపోతాయి.
దానికి డాన్స్ రాదు.
ఏమొచ్చు మరి?
మీరు తాగండి.
కూచిపూడి వచ్చు. కూచిపూడి.
ఏయ్ అలాగే.
మా కొబ్బరి నీళ్ళు అంటే తాగుతావా?
ఇలానా?
అరే నువ్వు తెచ్చావా కొబ్బరి నీళ్ళు?
మంచం మీద వేయకూడదు.
ఓ బాటిల్ అయిపోయిందండి, రెండో బాటిల్ అది.
ఇందా తాగుతా.
ఏంటా వద్దు, నేను
మీరు కొన్ని తాగండి, కొన్ని తాగండి,
డాన్స్ కోయ్ కోయ్
మాతా నువ్వు తాగమా.
పాడైపోతాయి.
నాకు దానికి రాదు.
దానికి ఇచ్చేయండి కొన్ని,
కోన్ కోయ్.
కోనికాయ.
కొన్ని తాగండి అమ్మా,
బాబాయ్ ఏంటది పొట్ట
ఏది
పాడైపోతాయి.
కడుపు గొడగొడలాడేయగలదు.
వేసిందా బుజ్జక?
మేము ఇక్కడే ఉంటాం, మీకే.
వేసిందా బుజ్జక?
అసలు నీళ్ళు లేవు, మోటార్ పని చేస్తలేదు.
మాకు పని చేస్తుంది మోటారు, మీరే కార్లో వెళ్తారు, మీకే ఇబ్బంది.
ఇబ్బంది ఏముంది?
పర్లేదు, బాషట్టుకు పోతాం, కారు పక్కన ఆపేస్తాం.
కొయ్యారే కొయ్ కొయ్ కొయ్యా మామ మామ.
ఏ పెట్రోల్ బంక్ కూడా ఆఫ్ చేస్తాడు.
మీకు బాత్రూమ్ వచ్చిన పెట్రోల్ బంక్ వచ్చిద్దాం ఉందంటే ఏమన్నా.
ఇలా ఇచ్చాను మా వాడికి కొంచెం
అమ్మా
ఐస్ క్రీమ్ తినంగానే కొబ్బరి నీళ్ళు తాగితే చేదుగా ఉంటాయి.
మూర్తి చెప్పాడు.
మూర్తి చెప్పాడంట. మూర్తి ఏం చెప్పడు, నిమ్మకాయ ఏంటది నిమ్మ సోడా తాగిన తర్వాత
నేను నేను మూర్తి నిమిషం.
కాదే, నిమ్మకాయ సోడా తాగి గతం మర్చిపోయిన వాడు లాగా చూస్తున్నాడు.
నిన్న ఐస్ క్రీమ్ తిన్నాక కోవా తింటే చేదుగానే అనిపించింది.
ఏం తయారు చేస్తున్నారు?
తెచ్చి
అందరం ఇంకా గతం మర్చిపోయిన వాడు మాదిరి చూస్తున్నాడు చూసావా?
కాదు, ఇంతకీ కోవా తిన్నారా మీరు?
ఫస్ట్ సగం వచ్చినప్పుడు పట్టట్లేదు కదా.
పెద్దదయ్యింది పట్టట్లా.
మీరు కోవా తిన్నారా?
ఏం తయారు చేస్తున్నారు? అన్నయ్యకి ఇయ్యి.
కోవా అంట.
డబ్బాలో కోవా బాగానే ఉంది.
చెప్పు మూర్తి, నిజమేనా?
ఇందాక తమ్ముడు బిర్యానీ గురించి అలాగే చెప్పాడు. ఇప్పుడు కూడా నువ్వు గుండెల్లో దాచుకోండి,
నీ ఒపీనియన్ ఏంటి బుజ్జి? నువ్వు తిన్నావు కదా.
బాగా బాగుంది,
నువ్వు తిన్నావు బాగానే ఉంది.
నిజాలు గుండెల్లో దాచుకుంటున్నారు మీరిద్దరు.
బాగుంది.
నీ నోరు తేడా,
ఏంటి బిర్యానీ
నాకు బాగా అనిపించింది పర్లేదు.
నాకు బాగానే ఉంది.
నాకు బాగానే ఉంది.
లాస్ట్లో చేదుగా అనిపిస్తుంది.
మళ్ళీ
అదేగా నేను మొత్తుకుంటున్నా.
నాకేమనిపిస్తుంది మరి.
అందరు తల్లేసుకున్న తర్వాత లేచి చెప్పేటట్టున్నాడు తాపీగా లాస్ట్ చేతి కనిపిస్తుంది.
రావాలా కాకినాడ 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 కాకినాడ.
వెళ్ళిపో వెళ్ళిపో.
రా రా.
టికెట్
కానీ మా అత్తగారు వచ్చేస్తుంది, నేను ఉంటాను.
కరువు
ఈసారి మా అత్తగారు వస్తుంది.
కరువాసిపోయింది కాకినాడ.
రౌండ్ అమ్మ.
రా.
ఇగో లగేజ్ మొత్తం అంతా సర్దేశారు అనమాట.
ఏంటి?
ఇది మా రాజేష్ గారు షిరిడి లగేజ్ వెళ్ళేటప్పుడు కొన్నదనమాట బ్యాగ్లో.
ఈ రాత్రి మేము తెచ్చుకున్నాయి.
ఒక రోజులో సగం లేట్ నువ్వు వచ్చేసి ఉండిపోతున్నావు తెగ.
అదే అదే తిడుతుంది, మీరేదో పెద్ద ఉండిపోతున్నట్టు మాట్లాడుతున్నారు.
దమ్మా భవాని అన్నారు కదా
చార్జర్ ఫోన్ అంటే నువ్వు పని పెట్టేసుకో.
చార్జర్
సరే అండి.
పోయినాయి పోయినాయి వచ్చి వారం రోజులు 10 రోజులు ఉండే రోజులు పోయినాయి.
ఇద్దరు
బిజీ బతుకైపోయింది అంతానే. ఒప్పుకున్న పల్లి వాయించకపోతే మీరు వాయించేస్తున్నారు నన్ను. పచ్చళ్ళు ఏమో ఆర్డర్లు తీసుకుంటున్నాం, అవి ప్రిపేర్ చేసి పంపించకపోతే మీరు వాయించేస్తున్నారు అనమాట. అందుకని చెప్పేసి రావడం వెంటనే వెళ్ళిపోవడం.
ఏం కావాలి మాత?
ఇంకా బాబు ఎవరు తింటారు?
ఓయ్ అటు సైడ్ ఏమవుతా ఏమవుతా
మా అమ్మాయి ఇంత అందంగా ఉండడానికి కారణం ఏంటో తెలుసా?
వెళ్ళొద్దా మరి? వెళ్ళాలి కాదు.
మేనమామ పోలికి రాకపోవడం కదా.
అబ్బా అబ్బా ఏ నవ్వుతా.
నా గురించి వచ్చాడు దేవరాజు. కారు వేసుకొచ్చాడు, అందుకే నా గురించే నన్ను తీసుకెళ్ళనాక వచ్చాడు.
నువ్వు ముందే వెళ్ళాలి
నడమ్మా దిగు.
స్వామి. ఆ బ్యాగ్ రండి అక్కడ వదిలే స్వామి. వెళ్ళి కారు తెచ్చేసాడు, నేను తీసుకొస్తాను నీ కారు.
అలాగే కారు తెచ్చామ్మా, అందులో ఎట్టారు వెనకాల.
పర్లేదు, అక్కడ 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 దింపేస్తానండి నడిచి
ఎక్కడ పెట్టారు కారు?
అక్కడ.
బాబు చాలా బాగా ఇడిచుకెళ్ళాలి కానీ.
మన ఛానల్ స్టార్టింగ్లో చూసేటప్పుడు అయితే మీరు మన ఛానల్ అంతా కూడా మన కాకినాడలో కొన్ని వీడియోస్ ఉంటే కొన్ని వీడియోస్ విజయవాడలో ఉండేవి అనమాట. అంత అలా ఉండేవాళ్ళు అనమాట. ఇక్కడ ఎప్పుడైతే ఇంకా నాన్ వెజ్ పికిల్ బిజినెస్ బాగా ఇంకా పెరిగిందో, షాప్ పెట్టడం ఇవన్నీ అయిన తర్వాత వచ్చి ఒక రోజు ఉండడం కష్టమైపోతుంది అనమాట.
మంచి బాటిల్ ఎదురెట్టండి, ఇవన్నీ వెనకాల పెట్టేయండి.
హర్షి మా ఆడపడుచుని కూడా తీసుకుని వెళ్ళిపోతున్నాం. ఈసారి నుంచి మా ఆడపడుచు వాళ్ళతో కూడా మీకు వీడియోలు వచ్చేస్తాయి.
మేము సెలవులు వచ్చినప్పుడు వస్తాంలే.
మరి అమ్మమ్మ నీ బ్యాగ్ చాలా బరువు అయిపోయింది అమ్మమ్మ.
బ్యాగే బరువు
ఇవన్నీ వెనకెట్టేసావు కదా కోవా, చెప్పాను కదా అన్నయ్య గారు వాళ్ళు తీసుకొని మేము తిన్నామని, నా దాంట్లో బాగానే ఉంది.
ఏమన్నా ఇచ్చే బాబా ఇది ఇచ్చే కొత్తది కూడా అందులేటమ్మా.
నువ్వు పడుకుంటావు బుజ్జి? అయితే వెనక్కి వచ్చి అమ్మమ్మని ఎదురు కూర్చోబెడతాను, నాకు నిద్ర వచ్చేస్తుంది.
పెట్టండి ఇది ఉందమ్మా,
లేదా వెనకాల కూర్చుని పో, అమ్మమ్మ వాళ్ళు నువ్వు పడుకుని పో, లేకపోతే కొంచెంసేపు.
ఇదిలా పెట్టామా?
వచ్చా పడుకుని పోతారంటున్నావు, నీకోటి నాకోటి.
ఇచ్చారు, రెండు ఇచ్చారు.
ఈసారి మూర్తి గారు సహకారం తీసుకోవాలి, ప్లాన్ ఫెయిల్ అవ్వకూడదు.
సరే బాయ్ బాయ్ bye bye bye.
మొత్తం మీద అయితే విజయవాడ నుంచి బయలుదేరిపోయామండి.
ప్రసాదాలు తెచ్చేసాను.
వాళ్ళకి ఇవ్వలేదా?
వద్దన్నారు.
దాని పులిహోర మనం
ఒక ప్యాకెట్ ఇచ్చాను దాకా ముగ్గురు తిన్నారు, వద్దా అంది వాళ్ళ అమ్మ.
ఇదిగోండి మూడో టికెట్ కనబడతలేదు, కనబడతలేదు, కనబడిందా? ఎంత బిజీ బతికి అయిపోయిందో చూడండి. 24 గంటలు లేదు, విజయవాడ రావడం వెళ్ళడం అన్నీ జరిగిపోతున్నాయి అనమాట. ఇప్పుడు ఇంతలా ఫాస్ట్గా జర్నీ జరగడానికి కారణం అయితే మా లక్ష్మణుడే అండి. మూర్తి రాకపోతే ఈ జర్నీ ఎంత ఫాస్ట్గా అనుకున్న టైంకి అనుకున్నవన్నీ జరిగేవి కాదనమాట. ఎందుకంటే నేను నైట్ టైం జర్నీ అయితే చేయలేకపోతున్నాను, జర్నీ కాదండి సారీ, డ్రైవింగ్ చేయలేకపోతున్నాను అనమాట. అప్ అండ్ డౌన్ మొత్తం మా వాడే డ్రైవ్ చేశాడు. కాసేపు నేను పడుకుంటే కాసేపు అయితే హారిక పడుకుంది. 24 అవర్స్ ఇన్ని పనులు అయితే చక్కబెట్టేసాం అనమాట అండి. నిన్న సాయంత్రం కాకినాడ నుంచి అయితే బయలుదేరామండి. ఈ రోజు సాయంత్రం అయితే విజయవాడ నుంచి బయలుదేరిపోయామన్నమాట. 24 గంటల్లో ఇన్ని పనులు అయితే ఫినిష్ చేస్తాం అనమాట అండి. ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరేటప్పుడు నేను, మూర్తి, హారిక అయితే బయలుదేరాము. హారికకి అయితే అసలు హెల్త్ బాగాలేదనమాట. ఫస్ట్ నాకు రొంప జ్వరం, నెక్స్ట్ మూర్తికి వచ్చింది నా ద్వారా, తర్వాత మళ్ళీ హారిక కూడా వచ్చింది అనమాట. ఫుల్ రొంప జ్వరం అయినా సరే అనుకుంటున్నాం ఎప్పటి నుంచో కొన్ని పనులు, ఆ పనులు ఫినిష్ చేయాలి, సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేయాలి. మొత్తం ఫైనల్గా అయితే ద్వారకా తిరుమల వచ్చి దర్శనం చేసుకుని భోజనం చేస్తాం. కరెక్ట్గా భోజనం చేసే టైంలో అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే కలిశారనమాట. అంటే యూట్యూబ్ ఫాలోవర్స్ అనకూడదండి, ఫ్యామిలీ మెంబర్స్ అని అనాలి. ఎందుకంటే ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ కనిపించినప్పుడు వాళ్ళ మాటలు కానీ వాళ్ళ అభిమానం కానీ చూస్తుంటే మన ఫ్యామిలీ మెంబర్స్ లాగా అనిపిస్తారనమాట. సో ఇంకా రమ్మని అయితే అన్నారు. మీరు మళ్ళా మళ్ళా వస్తామని అంటే మీరు అలాగే అంటారు, రండి పక్కన మా ఇల్లు గుడి పక్కనే, ఇలా వచ్చి వెంటనే వెళ్ళిపోతారు అని చెప్పేసి అంటే వెళ్ళి వాళ్ళ అభిమానం కోసం అయితే వెళ్ళాము. వెళ్ళి కాసేపు కూర్చున్నాము. ఇంకా తెలుగింటి సాంప్రదాయాలు మీకు తెలిసిందే కదండి, ఆడపిల్ల ఇంటికి వచ్చిన ఆడపిల్లకి జాకెట్ పెట్టకుండా బొట్టు పెట్టకుండా పంపించరనమాట. అలాగే వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా తీసుకుని విజయవాడ అయితే బయలుదేరాం అనమాట అండి. ఇది 24 గంటలు జరిగిన కథ.